వీడియోని allu arjun గారి ఫ్యాన్స్ ఎవరైనా చూస్తున్నట్టయితే ఫస్ట్ లైక్ చేయండి. ఇక జస్ట్ ఇంకొక 6 డేస్ లో allu arjun గారి most awaited pan India movie Pushpa 2 release కాబోతుంది. ప్రజెంట్ ఈ మూవీకి సంబంధించిన ప్రమోషన్స్ అయితే ఒక రేంజ్ లో జరుగుతున్నాయి. అలాగే ఈ మూవీకి సంబంధించి రెగ్యులర్ గా అప్డేట్స్ కూడా వస్తున్నాయి. ఇక రీసెంట్ గా ఈ మూవీకి సంబంధించి 2 అప్డేట్స్ వచ్చినాయి. అప్డేట్స్ ఏంటో వీడియోలో చెప్తా. నెంబర్ 1, allu arjun గారి pushpa 2 మూవీకి సంబంధించి రన్ టైం గురించి అప్డేట్ వచ్చింది. ఈ మూవీ 3 hours 21 minutes ఉండబోతుందంట. ఇంకా ఈ మూవీలో కొన్ని సీన్స్ కట్ చేసిన తర్వాత ఫైనల్ గా ఈ రన్ టైం అయితే లాక్ చేశారంట. ఇండియాలో ఇప్పటిదాకా రిలీజ్ అయిన మూవీస్ లలో ఎక్కువ రన్ టైం ఉన్న మూవీ ఇదే. అయితే ఒక డౌట్ అయితే ఉంటది, ఏంటంటే ఆడియన్స్ 3 hours 21 minutes theatres లో ఉంటారా లేదా అనేది. రీసెంట్ గా ఒక ఇంటర్వ్యూలో సేమ్ డౌట్ ఈ మూవీ ప్రొడ్యూసర్ అడిగారు. ఆయన ఏమన్నారంటే 3 hours 21 minutes movie అయినా కానీ మీకు 2 hours 30 minutes movie లానే అనిపిస్తుంది, మీకు అస్సలు ఎక్కడ బోర్ కొట్టదని చెప్పారు. ఇక ఈ మూవీకి సంబంధించి సెకండ్ అప్డేట్ ఏంటంటే ఇప్పటిదాకా ఈ మూవీకి సంబంధించి 3 సాంగ్స్ రిలీజ్ అయ్యాయి. 3 సాంగ్స్ కి కూడా మంచి రెస్పాన్స్ వచ్చింది. ఇక రీసెంట్ గా కేరళ ఈవెంట్ లో ఒక సాంగ్ ని ప్లే చేశారు కదా, ఆ సాంగ్ ని December 1 కి రిలీజ్ చేస్తామని మూవీ మేకర్స్ అనౌన్స్ చేశారు. ఇక చివరిగా చెప్పేది ఏంటంటే ఇలాంటి మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మూవీ అప్డేట్స్ తో మళ్ళీ కలుద్దాం.